జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై
సార్, మీరు ఇంకా కొంచెం ముందుకు రండి సార్. మీరు
భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్.
భోజనమే.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
రాజ్యాంగాన్ని రచించి దాన్ని సమర్పించి 75 సంవత్సరాలు అవుతా ఉంది. 75 సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం సిగ్గు ఎగ్గు లేకుండా ఎవరైతే వాళ్ళు చేసే తప్పులు ప్రశ్నిస్తున్నారో, ఎవరైతే వాళ్ళను నిలదీస్తున్నారో వాళ్ళను జైలుకు పంపేటటువంటి దుర్మార్గమైనటువంటి పాలన ఈరోజు జరుగుతూ ఉంది. వాళ్ళను ప్రశ్నిస్తే జైలుకు పంపాలని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా. ఇంత దుర్మార్గమైనటువంటి పాలన ఎక్కడా చూడలేదు. వచ్చిన వాళ్ళందరినీ జైలుకు పంపించడం, వచ్చిన వాళ్ళందరినీ అడిగిన వాళ్ళందరినీ ఈరోజు కొట్టడం, పోలీసులను అడ్డు పెట్టుకొని ఈరోజు ప్రభుత్వం చేసేటటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఇలాంటి ప్రభుత్వాన్ని కూకటివేలుతో పెకలించేటటువంటి పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు తక్కువ ఖరీదుతో ఈరోజు విద్యుత్తును కొనుగోలు చేస్తే అమెరికా నుంచి అక్కడి నుంచి పోలీసులు వస్తున్నారంట, ఆయన జైల్లో వేస్తారంట. రాయడానికి సిగ్గుండాలా ఈనాడు ఆంధ్రజ్యోతి పేపర్లకు, చూపించడానికి సిగ్గుండాలా ఈటీవీ ఆంధ్రజ్యోతి టీవీలకు, ఏబిఎన్ టీవీలకు. కాబట్టి ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఎక్కడ చూడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీ, నిబద్ధతతో, నీతితో, నిజాయితీతో ఈరోజు ప్రభుత్వం చేసినటువంటి పని. ఈరోజు ఎక్కడికి పోయినా జగన్మోహన్ రెడ్డి గారు మాకు బ్రహ్మాండంగా పనిచేశారు, జగన్మోహన్ రెడ్డి గారు మాకు సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంత దుర్మార్గమైనటువంటి వైసీపీ తెలుగుదేశం పాలనను ఎక్కడా చూడలేదు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని పైనే టార్గెట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని పైన విమర్శలు చేయడం అంటే ఆకాశం పైకి ఉమ్మివేయడమే, అది మీ మొహాన్నే పడుతుందన్నటువంటి విషయాన్ని గమనించాలా. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎన్నికల్లో సూర్యుడు తూర్పున ఉదయించడం ఎంత వాస్తవమో, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావడం అంతే వాస్తవం. దీన్ని ఎవరూ ఆపలేరన్నటువంటి సత్యాన్ని గ్రహించి తెలుగుదేశం వాళ్ళు, కూటమి వాళ్ళు మసులుకోవాలని, లేకుంటే వీళ్ళను ప్రజలు వీళ్ళకు తగిన బుద్ధి చెప్తారని తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ ఆమోదనం సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కడప జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పోచంరెడ్డి రవీంద్రనాయుడు గారు, కడప డిప్యూటీ సీఎం మాజీ అంజద్ బాషా గారు, కడప నగర ప్రథమ పౌరుడు సురేష్ బాబు గారు ముఖ్య అతిథులుగా హాజరై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే వ్యక్తి ఒక కులానికో మతానికో సంబంధించిన వాళ్ళు కాదు. కానీ దేశంలో 29 రాష్ట్రాలు ఉంటే 28 రాష్ట్రాల్లో మాత్రమే ఒక రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం అమలు పరుస్తుంది. కానీ మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే రెడ్ బుక్ రాజ్యాంగం మాత్రమే అమలు పరుస్తుంది. అంటే సోషల్ మీడియా దేశంలో ఏ ముఖ్యమంత్రి అన్న విధంగా ఎవరైనా కూడా ఎస్సీ కులంలో పుట్టాలా అని కోరుకునే వ్యక్తి అని కోరుకుంటారనే వ్యక్తి దుర్మార్గమైన వ్యక్తి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం చాలా శోచనీయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎస్సీల పైన అట్రాసిటీ కేసులు పెడుతూ, అంటే ఎస్సీ కులంలో పుట్టకూడదు, కానీ ఎస్సీ అట్రాసిటీ కేసులు మీకు బనాయించాలా సోషల్ మీడియాల పైన కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన కానీ నాయకుల పైన. ఇది ఎక్కడి రాజ్యాంగం నడుస్తుంది? దేశంలో ఇటువంటి ముఖ్యమంత్రి ఏ రాష్ట్రంలోనే ఉన్నారంటే ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే. నేను ఒకటే చెప్తున్నాను, చంద్రబాబుకు కులాలకు మతాలకు అతీతంగా గతంలో ఎప్పుడు కూడా మన రాష్ట్రంలో 29 అసెంబ్లీ స్థానాలకు గాను 4 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇదే విధంగా కొనసాగితే రేపు రాబోయే ఎనిమిదిలో జమిలీ ఎలక్షన్లు వచ్చినా సాధారణ ఎన్నికలు వచ్చినా కూడా ఈ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ దళితులనే ఒక దేశంలో కనీసం అంటే దాదాపు 50 లక్షల నుంచి 60 లక్షల మంది మన రాష్ట్రంలోనే ఉన్నాయి. దేశంలో 43 కోట్ల మంది జనాభా ఎస్సీలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కాకుండా ఇవన్నీ మన నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని అనుసరించాల్సిన అవసరం ఉంది. మాతో పెట్టుకుంటే మీ భూస్థాలు కదిలించి ఈ రాష్ట్ర సరిహద్దులు దాటి తరిమి తరిమి కొట్టే రోజులు 27లో కానీ 29 కానీ మీకు గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.